గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్న దాసరపాలెం ఎల్లాయపాలెం రోడ్డుకు మోక్షం వచ్చింది. 65 లక్షలతో నిర్మితమవుతున్న వాళ్ళ సీసీ రోడ్డును టీడీపీ అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ప్రారంభించారు. అనేక మంది రోడ్డు వల్ల ఇబ్బంది పడుతున్నారని దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఎమ్మెల్యే ఆదేశాలు ఇచ్చినట్టు ఆయన పేర్కొన్నారు.
2 సంవత్సరాల కింద ఎలక్షన్లో మా ప్రశాంతమ్మ గెలవడం, అప్పుడే ఎలక్షన్ అప్పుడు హామీ ఇవ్వడము, హామీ కూడా త్వరితగతిన 65 లక్షలతో శాంక్షన్ చేయించి హామీ నెరవేర్చుకుందని మేము ఎల్లాయపాలెం గ్రామ ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎల్లాయపాలెం నాయకులైతే మండల కన్వీనర్ వచ్చి దీనికి అందరం వచ్చి టెంకాయలు కొట్టుకొని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి మా ఊరికి ఎన్నో గ్రాంట్లు తెచ్చి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందుకు మేము మా నాయకుల తరపున, మా గ్రామ ప్రజల తరపున మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉంటామని కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
20 సంవత్సరాల నిరీక్షణ ఈ రోడ్డు పరిస్థితి. శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తెచ్చిన వర్క్ ఇవాళ స్టార్ట్ చేసినారు కాంట్రాక్టర్లు. శుద్ధంగా తొందరగా వేసి మా ఎల్లాయపాలెం ప్రజలు కోరిక తీర్చాలని కోరుకుంటూ.